తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి పత్తి చేనులో ఎర్రనల్లి, దోమ, అదేవిధంగా మగ్గసట్టు రాలకుండా ఉండడం కోసమని మందు పిచికారీ చేయాలని మందు తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన పత్తి చేనులో మూడోసారి ఇది మందు పిచికారీ చేయడం, ఎందుకంటే ఇంతకుముందు కూడా సేమ్ ప్రాబ్లం ఉండింది. అప్పుడు ఎర్ర నల్లి లేదు, కేవలం దోమ పోటు ఎక్కువగా ఉండేది. ఇప్పుడు దోమతో పాటు అదేవిధంగా ఎర్ర నల్లి తోడింది, మగ్గసట్టు రాలడం, అదేవిధంగా ఆకులు పసుపచ్చ రంగులోకి మారడం జరుగుతూ ఉన్నాయి. దానికోసమని ఈ మందులు తీసుకురావడం జరిగింది. ఇక్కడ తీసుకొచ్చినటువంటి మందులు ఏవేవో మీకు ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. ఒకటి వచ్చేసి మ్యాక్స్, రెండోది వచ్చేసి క్రంచ్ గోల్డ్, మూడో మందు వచ్చేసి అపాయింట్మెంట్ అనేటువంటి మందు. ఈ మందు మనం ఇక్కడ వేలు చూపిస్తున్నటువంటిది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనం తీసుకొచ్చేటప్పుడు ఏ మందు కొడుతున్నాం, ఎంత శాతం ఉంటుంది అన్నటువంటిది మీకు వేలు పెట్టి చూపించిన చోట ఉంటుంది. అదేవిధంగా దానిపైన కనపడుతున్నటువంటిది వచ్చేసి కంపెనీ నేమ్. మన కంపెనీ నేమ్తో అవసరం లేదు, దాదాపుగా మనం ఏ మందు ఎంత శాతంలో మొక్కలపై పిచికారీ చేస్తున్నాం అన్నటువంటి విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ విషయం గుర్తుపెట్టుకోకుంటే మనం ఎక్కువ తక్కువలు కొట్టినా కూడా, ఎక్కువగా కొడితే ఒకవేళ వర్షం పడకపోతే అది మన మొక్కలు ఎండిపోయి కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకొని ఎక్కువ తక్కువలు చేసుకోకుండా మనం మందు పిచికారీ చేసుకోవాలని మీకు తెలియజేయడం అయితే జరుగుతాం. మనం ఒక ఎకరాకు వచ్చేసి 5 నుండి 6 ట్యాంకుల వరకు మందు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఈ వీడియోలో చూపిస్తున్న మందులు వచ్చేసి క్రంచ్ గోల్డ్, అపాయింట్మెంట్ అనేటువంటి మందులు మాత్రమే కలుపుకోవాలి. ముందుగా అపాయింట్మెంట్ అనేటువంటి మందు పౌడర్ కాబట్టి ఆ పౌడర్ రూపంలో ఉన్నటువంటిది ద్రావణంలోకి తయారు చేసుకొని దాని తర్వాత క్రంచ్ గోల్డ్ అనేటువంటి మందు దాంట్లోనే కలుపుకోవాలి. ఒక ఎకరానికి వచ్చేసి 5 లేదా 6 ట్యాంకులు, నేనైతే ప్రస్తుతానికి వచ్చేసి 6 ట్యాంకులకు కలుపుకున్నాను. 6 ట్యాంకులకు ఒక డబ్బాలో ఇదొకటి కలుపుకున్నాను. తర్వాత మ్యాక్స్ అనేటువంటిది కూడా 6 ట్యాంకులకు కలుపుకొని ఒక ఎకరంలో పిచికారీ చేయడం అయితే జరిగింది. పిచికారీ చేసిన తర్వాత 5 రోజులకు దీని రిజల్ట్ కనబడుతుందని మనకు అమ్మినటువంటి వారు తెలియజేశారు. ఇందులో ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే డోసేజ్ ఎంత వేస్తున్నాము. చాలామంది ఏం చేస్తుంటారంటే 6 ట్యాంకులకు ఇచ్చినటువంటిది 5 ట్యాంకులకు వాడడం, లేదంటే 6 ట్యాంకులకు ఇచ్చినటువంటిది 7 ట్యాంకులకు వాడడం, అట్లా వాడటం చేస్తుంటారు. అలా వాడటం వల్ల మీరు చేసే పని ఎంతకు సరిపోదు. ఎందుకంటే మనం ఎంత డోసేజ్ అయితే ఇచ్చింటారో అంత డోసేజ్ మాత్రమే వాడుకోవాలి. ఎక్కువ వాడిన కష్టమే, తక్కువ వాడిన కష్టమే. కాబట్టి దయచేసి రైతు సోదరులు అడ్జస్ట్మెంట్ చేయకుండా ఎంత ట్యాంకులకైతే ఇచ్చింటారో వాటి వరకే ఉపయోగించుకోవాలని మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తున్నాను. మరి మనం ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి పత్తి చేను ఇప్పటికైతే ప్రస్తుతానికి మగ్గసట్టు బాగానే ఉంది. ఇంకా బాగా రావాలన్న ఉద్దేశం కొద్దీ ఈ 3 మందులు తెచ్చి ఈ మన పొలంలో అయితే పిచికారీ చేస్తున్నాం. మనం ఈ పిచికారీ చేసే నేల వచ్చేసి ఎర్ర నేల. ఎర్ర నేల కాబట్టి కొంచెం పంట బాగానే ఉంటుంది. ఇప్పటికైతే దీంట్లో ఎర్ర నల్లి ఎక్కువగా ఉండడం వల్ల ఈ 3 మందులు తెచ్చి పిచికారీ చేస్తున్నాం. క్రంచ్ గోల్డ్, అపాయింట్మెంట్ అనేటువంటి ఈ 2 మందులు వచ్చేసి ఒకటి ద్రావణము, మరొకటి పౌడరు. ఈ పౌడర్గా ఉన్నటువంటి ద్రావణం రూపంలోకి మార్చుకున్న తర్వాత దానిని అదేవిధంగా క్రంచ్ గోల్డ్ని మనం ద్రావణం రూపంలోకి పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇవి రెండు వచ్చేసి ఒకటి దోమకి అదేవిధంగా ఎర్ర నల్లికి ఉపయోగపడుతుందని ఇచ్చినారు. ఇంకొకటి వచ్చేసి మ్యాక్స్ వచ్చేసి మొక్కల బలానికి, ఎదుగుదలకి, మొగ్గసట్టు రాలకుండా ఉండటానికి ఉపయోగపడుతుందని మనకు విక్రయించిన వారైతే తెలియజేశారు. మరి ఇవి ఎంతవరకు పనిచేస్తాయి అన్నటువంటి విషయం 5 రోజుల తర్వాత అయితే మేము కన్ఫామ్గా చెప్పగలుగుతాం. కానీ మందు కొట్టిన తర్వాత కనీసం 4 లేదా 3 గంటల వరకు వర్షం రాకుండా ఉండాలి. ఒకవేళ వర్షం వచ్చి తడిసిందంటే ఈ మందులు అయితే పనిచేయమని చెప్పారు. కాబట్టి వర్ష ప్రభావం ఉన్నప్పుడు మాత్రం చాలా ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకొని మందు పిచికారీ చేసుకోవాలని మనకి మందులు అమ్మినటువంటి వారైతే తెలియజేశారు. కాబట్టి నేను ఆ రోజు వర్షం రానటువంటి రోజే మనం పిచికారీ చేయడం అయితే జరిగింది. మనం పిచికారీ చేస్తున్నటువంటి పత్తి పంట వచ్చేసి 2 నెలలు దాదాపుగా అయ్యి ఉంటుంది. 2 నెలలకు గాను 2 సార్లు భూమిలో ఫర్టిలైజర్ వేయడం జరిగింది. ఒకసారి వచ్చేసి ఏనుగులు, మరొకసారి వచ్చేసి భూ ఔషధ అనేటువంటిది ఒకటి డిఏపి వేయడం జరిగింది. ప్రస్తుతానికైతే భూ ఔషధ బాగా పనిచేస్తుంది, కానీ డిఏపి సెకండ్ టైం వర్క్ అవ్వదు అని చెప్పినారు. మరి అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మనకి ఒక 10-15 రోజుల లోపల దీని ప్రభావం అయితే తెలిసిపోతుంది. కాబట్టి రైతు సోదరులు ఏదైనా కానీ పూర్తి ఇన్ఫర్మేషన్తో పత్తి చేనులో మందులు వేయడం కానీ, మందులు పిచికారీ చేయడం కానీ తెలుసుకొని పిచికారీ చేసుకోండి. తెలుసుకొని ఫర్టిలైజర్ భూమిలో వేయాలని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేనైతే సెకండ్ టైం వేసేటప్పటికి భూష ఏదైతే వేసుకోవచ్చు, కానీ డిఏపి అవసరం లేదు. ఇప్పుడు డిఏపి కన్నా ఏనుగులు వేసుకుంటే బాగుంటుందని చెప్పినారు. కానీ నేను తీసుకున్నాను కాబట్టి తప్పనిసరిగా నా తృప్తి కోసం నేను ఆ మందులు భూమిలో ఫర్టిలైజర్ వేయడం జరిగింది. మరి క్రంచ్ గోల్డ్ అదేవిధంగా అపాయింట్మెంట్ అనేటువంటి మందులు మాత్రం కంపల్సరీగా దాదాపుగా 10 నుండి 17 నిమిషాల వరకు బాగా కలపాలి. అదేవిధంగా క్రంచ్ గోల్డ్ని అయితే 10 నిమిషాలు గ్యారెంటీగా ఖచ్చితంగా షేక్ చేయాలి. అది బంక జిగటలాగా ఉంటుంది కాబట్టి షేక్ చేసి కంపల్సరీగా కలవాలి. కలిసిన తర్వాత మాత్రమే మనం ట్యాంక్ వేసుకోవాలని మందులు అమ్మినటువంటి వాళ్ళు మనకు తెలియజేశారు. కాబట్టి నేను అదేవిధంగా దాదాపుగా 10 నుండి 15 నిమిషాల వరకు మందుని బాగా పిచికారీ కలిపి పిచికారీ చేయడం అయితే స్టార్ట్ అయింది. మనకి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి తెల్ల కలర్ది అపాయింట్మెంటు, అదేవిధంగా క్రంచ్ గోల్డ్ అనేటువంటి మందు, మనకి ఇక్కడ చూపిస్తున్నటువంటిది మ్యాక్స్. ఈ 3 రకాల మందులు రెండు డబ్బాల్లో కలిపి మనం పిచికారీ చేయడం అయితే పిచికారీకి సిద్ధమయ్యాము. ఇప్పుడు పిచికారీ చేయడం ఒకటే ఆలస్యం.
కొద్దిగా వాటరు ఎక్కువగా కిందికి వెళ్ళిపోవడం జరుగుతుంది కాబట్టి దీన్ని కొంచెం రిపేర్ చేసుకోవాల్సిందే.